రాష్ట్రంలో రజక సంఘీయులపై జరుగుతున్న దాడులను అరికడుతూ రజకులకు రక్షణ చట్టాన్ని ప్రవేశపెట్టాలని ప్రభుత్వానికి ఏపీ రజక వృత్తిదారులు సంఘ ప్రధాన కార్యదర్శి చిక్కవరపు వెంకటరెడ్డయ్య విజ్ఞప్తి చేశారు. GUDIVADA పట్టణం జగన్నాథపురంలోని GUDIVADA పట్టణ రజక సంఘం అధ్యక్షుడు నయనవరపు శేషబాబు స్వగృహంలో సంఘీయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘీయులపై జరుగుతున్న దాడులను సంఘ పెద్దలు ఖండించారు. కృష్ణా జిల్లాలోని రజక సంఘీయులపై నాలుగు చోట్ల దాడులు జరగడం బాధాకరమని వృత్తిదారుల సంఘ రాష్ట్ర కార్యదర్శి వెంకట రెడ్డయ్య వేదన ఆవేదన వ్యక్తం చేశారు. రజక వర్గాలపై జరుగుతున్న దామనకాండను ఖండిస్తున్నామని, ప్రభుత్వం దాడులు చేసిన వారిపై చర్యలు తీసుకోకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో GUDIVADA రజక సంఘ అధ్యక్షులు నైనావరపు శేషబాబు, రజక సంఘ రాష్ట్ర నాయకులు పెనుమూడి నాగేశ్వర, ఓలేటి శ్రీనివాసరావు, సంఘ జిల్లా నాయకులు భీమవరపు ఉమా శ్రీనివాసరావు, పోలుకొండ నాగబాబు, సిహెచ్ శంకర వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా రజకుల మీద దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. కృష్ణా జిల్లాలోనే నాలుగు సార్లు జరిగినాయి. శ్రీకాకుళం జిల్లాలో కొత్త వలస మండలంలో కుటుంబం మీద దాడి చేస్తే హర్షం అనేవాడు కూడా ఆమె చనిపోవటం జరిగింది. మరి ఆ పిల్లలకు కూడా దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నారు. ఇక్కడ హెన్నూరు మండలం చోడవరంలో లింగాల శ్రీనివాసరావు మీద దాడి జరిగింది, కేసులు పెట్టుకోవడం జరిగింది. అనేది తోట్లవల్లూరు మండలం ఉల్లూరుపాలెంలో కూడా దూపోటి శ్రీనివాసరావు మీద దాడి జరిగింది. దాన్ని కూడా మేము పరిగణలోనికి తీసుకుని కేసులు పెట్టడం జరిగింది. అట్లాగే అవనిగడ్డ ఏరియా నాగాయలంకలో కూడా వెంకటేశ్వర దాడి జరిగింది. ఈ అన్నింటిలో కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ బందర్లో డాక్టర్ గిరిధర్ గారి మీద ఇంటి మీద దాడి చేసి చాలా చిత్రహింసలు పెట్టడం అనేది అనుకుంటే ఇవాళ మనం ఎక్కడున్నాం స్వతంత్రం వచ్చిన తర్వాత అనేది కూడా ఇవాళకి కూడా ఇంత ఘటనలు జరుగుతున్నాయి అనేది అనుకుంటే ఇవాళ కింద స్థాయిలో ఉన్న రజకుల మీద ఈ దమనకాండలు మేము ఖండిస్తున్నాం. అందుకని మేము ప్రభుత్వాన్ని పదే పదే హెచ్చరిస్తున్నాము. పోయిన నెలలో ఇరవై ఐదున అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేశాము. మాకు రక్షణ చట్టం కావాలి, మా రజకుల మీద దాడులు జరుగుతున్నాయి అనేది మేము చెప్పడం జరిగింది. అంతేకాదు యాభై సంవత్సరాలు దాటిన వాడికి వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలనేది అన్నాం. చెరువులన్నీ కూడా ఆక్రమణ జరుగుతున్నాయి, మా చెరువులు మాకు ఇవ్వాలన్నాం, మా దోబీ పోస్టులు మాకు ఇవ్వాలనేది అన్నాం. ఇవాళ నూతన ఆర్థిక విధానాలు ఎవరి మీద పరిశ్రమల మీద పడలా, మా మీద పడినాయి. మా వృత్తినంతా కూడా ప్రైవేట్ పరం చేసి ఇతర కాంట్రాక్టులు తీసుకుంటున్నారు, మమ్మల్ని కూలీలుగా పెడుతున్నారు. గవర్నమెంట్ కానీ, దేవస్థానాలు కానీ, ఆర్టీసీ కానీ, హాస్పిటల్ కానీ అవన్నీ కూడా మాకే రావాల్సి ఉండి, అందుకని వేరే వాళ్ళు పాటకి వెళ్తానికి వీల్లేదు, అది రజకులకు ఉండాలని చెబుతున్నాం. మరి దోబీ పోస్టులే వాళ్ళు ఉండి ఎక్కడ టెంపరీగా పెట్టుకుంటున్నారు ఎవరి కాళ్ళని, ఇది అనేది మా దోబీ పోస్టులు మాకే కావాలనేది కోరుతున్నాం మరి వాళ్ళ రోజున. అందుకనే ఈ దాడులన్నీ ఖండిస్తూ కూడా ఈ రోజున ఇక్కడ మనం ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. మరి దీనిలో ఖచ్చితంగా మనం ప్రభుత్వాన్ని హెచ్చరించేది ఏంటనేది అంటే, ప్రభుత్వం రజకులను చులకనగా చూడకూడదు. మేము మడేల్ మాసయ్య వారసత్వాన్ని తీసుకుని మేము పోరాటం నడుపుతున్నాము. వీర తెలంగాణ విప్లవ రథసారథి కామ్రేడ్ ఐలమ్మ వారసులుగా మేము ప్రయాణం చేస్తున్నాము, పోరాటాలకు దిగుతున్నాము. ఐలమ్మ పోరాట ప్రతిమ మేము ముందుకు తీసుకెళ్తానికి ఇక్కడ సిద్ధంగా ఉండాము. ఎందుకంటే అవి రజాకారుల మీద దాడులు చేసి, పెత్తందారుల మీద అనేక రకాలుగా దాడులు చేసి సమాజాన్ని అందరినీ కూడగట్టి కూడా ఆయన ఆమె వాళ్ళ రోజున పోరాటం నడిపిన వనిత. ఆ కుటుంబంలో పుట్టిన మేము, ఆ వంశానికి సంబంధించిన మేము మేము పోరాటాలకు ఒకరు ఉండలేము. ఐలమ్మ మాకు నేర్పింది, సత్యం చేపలా కొట్టుకెళ్ళలేదు, ఎదురీదింది. కాబట్టి మేము కూడా రజకుల మీద ఎక్కడ దాడినా సరే అక్కడ మేము సాకిరేవు పెడతానికి సిద్ధంగా ఉండాము. సాకిరేవు పెట్టాల్సి వస్తే ఉతికి ఈ ప్రభుత్వాన్ని, అధికారుల్ని ఉతికి ఆదా ఆరేసి బజార్ పాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామనేది అని చెప్పి ఇవాళ హెచ్చరిస్తాం. దాడుల్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం బాధ్యత తీసుకోకపోతే పోరాటానికి మేము సిద్ధమనేది అని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ రజక వృత్తాల సంఘం మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాం ప్రెస్ ద్వారా.
ఈరోజు ఇక్కడ మీడియా సమావేశానికి హాజరైన మన రజక సోదరు సోదరులకు, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన మా రెడ్డి గారికి, ఉప్పులూరు నుంచి వచ్చారు. ఆయన రాష్ట్ర స్థాయిలో ఎప్పుడు కూడా పోరాటాలు చేస్తున్నారు. ఇప్పుడు మనకి రజక సంఘం తరపు నుంచి ఇప్పుడు ఈ సమావేశం ఎందుకు జరిగిందంటే, మరి నిన్న కాక మొన్న బందర్లో గిరిధర్ అనే ఆయన మీద దాడి జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రభుత్వానికి మేము ఇది విన్నపం చేసుకుంటున్నాము. అయ్యా, మన రజ రజక సంఘం వాళ్ళంటే కొద్దిగా లేబర్ అని ఉంటారు, అదే ఉన్న వాళ్ళ మీద అయితే దాడి చేయరు. మా వాళ్ళ మీద ఇదిగా ఉన్నారని, కొంచెం తక్కువగా ఉన్నారని మా మీద దాడి చేస్తాం, మేము ఖండిస్తున్నాము. ఇలాగే మచిలీపట్నంలో ఎవరైతే ఆయన మీద దాడి చేశారో, మరి ఆయన ఇంటికి వెళ్ళి ఆ సామాను అవన్నీ పగలగొట్టారో వాళ్ళందరూ కూడా తీవ్రంగా తీవ్ర చర్యలు తీసుకోవాలని, అలాగే ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మేము పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాము. అలాగే మరి అరసవల్లిలో జరిగిన మరి అమ్మాయి వాళ్ళ ఇంట్లో దాడి జరిగింది, ఒక ఆమె చనిపోవటం జరిగింది, వాళ్ళ పిల్లలకి దెబ్బలు జరిగినాయి. అలాగే మళ్ళా ఇంకా చోడవరంలో కూడా ఇలా జరిగినప్పుడు రెడ్డి గారు చెప్పారు. అవన్నీ అన్నిటికీ ఖండిస్తున్నాం. మరి మేము ఏమైనా పోరాటాలు దిగాలంటే దాని గురించి మేము వెనకాడే పనే లేదు, పోరాడతాం. మేము ఎవరి జోలికి వెళ్ళం, మా జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.